నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire V D I, two thousand sixteen February manufacturing, April registration, two thousand thirty one వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. పదహారు వేల ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఈ బంపర్ రీప్లేస్ అయింది. ముంగట హెడ్ లైట్లు కూడా మార్చిర్రు. వెనకాల left side second door quarter panel paint అయింది, రీప్లేస్ కాలే. ఒరిజినల్ గీతలు పడితే పెయింట్ వేయించినట్టున్నాడు. Manual diesel, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండికి A B S brake, four power windows, power steering వస్తుంది. Normal music system, normal A C ఉంటుంది. ఫైవ్ సీటర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. రెండు వేల పదహారు రెండో నెలల తయారైంది. రెండు వేల పదహారు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, కానీ ఎప్పటిదాకా ఉందో తెలియదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. సిల్వర్ కలర్, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి సార్. మన గూగుల్ మ్యాప్లో మన లొకేషన్ చూపెడుతుంది. మన దగ్గర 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 ముప్పై నుంచి నలభై నలభై దాకా వెహికల్స్ ఉంటాయి. రెండు లక్షల నుంచి ముప్పై లక్షల దాకా కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకసారి వచ్చి బండ్లు చూసుకొని నచ్చితే ఓనర్ టు ఓనరే మాట్లాడిస్తాం. డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. Maruti Swift Dzire V D I, twelve forty eight C C diesel engine, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంజన్ సీల్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ శశి ఓకే. ఫ్రంట్ పొజిషన్లో పట్టి, అడ్డ పట్టి ఓకే. ఈ బంపర్ రిప్లేస్ అయింది, లేకపోతే పెయింట్ అయింది. Left side chassis okay, left side apron okay. బాగానే బావ. మీకు సిల్వర్ కలర్లో పెయింట్ అయితే ఏర్పడదు బండి, వైట్ కలర్ అయితే ఉట్టిగానే ఏర్పాటు చేయొచ్చు. బండికి ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. దీనికి ఎయిర్ బ్యాగులు రావు. Four power windows, power steering ఉంటుంది. ఒక్క డోర్ మారలేదు, ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే మారింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, కానీ బాటమ్ కలర్ వేయించారు, సిల్వర్ కలర్. ఇది కొంచెం వాడకపోతే రస్టింగ్ వస్తుంది కింద. ఈ టైర్ కూడా రివర్స్లో పెట్టారు, ఇట్లా పల్టాయించి పెట్టాలి. బండికి రియర్ కెమెరా ఉంది సార్, సెన్సార్స్ రావు దీనికి. Silver colour, manual diesel, Maruti Swift Dzire V D I, రెండు వేల పదహారు రెండో నెల తయారైంది. రెండు వేల పదహారు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఒక్క డోర్ మారలేదు సార్ బండి, ఓన్లీ ఒక గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. ఒక లక్ష పదహారు వేల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. లోపల నార్మల్ ఏసీ ఉంది, normal music system, four power windows, power steering వస్తుంది. డ్రైవర్ సైడ్ గ్లాస్ ఒకటి ఆటో గ్లాస్ ఉంటుంది. మిగతా గ్లాసులన్నీ ఒత్తి పట్టుకుంటూనే దిగుతాయి.
ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.